మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ రెప్పలతడి, రచన వనజ తాతినేని. ఈ కథ 2018వ సంవత్సరం మార్చి నెల 11వ తేదీ సాక్షి Funday సంచికలో ప్రచురితమైనది. ఇప్పుడు కథ వినండి, రెప్పలతడి. సత్యవతికి అర్ధరాత్రిలోనే మెలకువ వచ్చింది. శతాయుషులో సగం దాటపోతున్న ఆమె కాలాన్ని సద్వినియోగంగా అరగదీయటం ఇప్పటికీ నేర్చుకోలేకపోయానని బాధపడుతుంది. ఒళ్ళు అరగదీసి, ఇల్లు అరగదీసి, పాత్రలు అరగదీసి, ఇంకా పుస్తకాలని, ఛానల్స్ని, కీబోర్డుని కూడా అరగదీసి చివరికి మంచాన్ని అరగదీద్దామంటే అసలు చేతనవటం లేదని తనని తాను తిట్టుకుంది. పోనీ కాసేపు రోడ్డును అరగదీద్దామనుకుంటే రోడ్డుపై తిరిగే మనుషుల ముఖాలు అరిగిపోతాయేమోనని ముఖం చాటు చేసుకుని వెళ్ళిపోతుంటారని చివుక్కుమనే మనసును రాయి చేసుకుంటుంది. మళ్ళీ అంతలోనే ఆలోచన చేస్తూ, అవును, మనసెందుకు అరిగిపోకుండా రాతి కవచములా ఈ శరీరాన్ని అంటిపెట్టుకుని ఉంది, వేదవ మనసు అని వేదవ మనసు అని తిట్టుకుంటూ బెడ్రూమ్లో నుండి బయటకు వచ్చి సోఫాలో కూలబడి యాంత్రికంగా టీవీ ఆన్ చేసింది. తనువు, మనసులు, ఆలోచనలు అన్నీ కలిసి విడదీయరాని అనుబంధం ఉన్న అర్ధనారీశ్వర తత్వానికి రూపమే భార్యాభర్తల బంధం అంటూ చెప్తున్నాడు ఓ పెద్ద ఆయన. ఇన్ని కలవటం అసలు సాధ్యమయ్యే విషయమేనా? ఈగోలు సాటిస్ఫై చేయటం కోసం ప్రతిక్షణం నటించటమే కదా. ఏనాడు భర్త తన మనసు తీరాన్ని ఓ అనురాగ అలలా తాకనే లేదు. సాంగత్యమంతా హృదయ ఘోష. విరక్కొట్టి వెళ్ళిన మనసుకి కట్టుకట్టే నాదుడు లేనే లేడన్నట్టు విరక్తిగా బతికింది అని తోచగానే ఎందుకో చప్పున దుఃఖం ముంచుకొచ్చింది. అప్పటికప్పుడు గడిచిన జీవితాన్ని తరచి చూసుకుంది. ఈ ఏడుపు ఏడవలేదనేగా ఆ రోజు అందరూ విచిత్రంగా చూశారు. చెట్టంత మనిషి పోతే ఒక్క కన్నీటి చుక్కైనా రాల్చటం లేదు, ఏ మనిషో పాడు అంటూ చెవులు కొరుక్కున్నారట కూడా. భావోద్వేగాలు వస్తూ పోతూ ఉంటాయి. అప్పుడెందుకు రాలేదు? నేను మాత్రం ఏం చెప్పగలను? అయినా ఇంకెక్కడుంటుంది దుఃఖం? ఇన్నేళ్ల దుఃఖం లోపలికి ఇంకిపోయి కడలి లెక్కన లోన దాగుంది. దాన్ని తోడిపోసే చేద ఎవరి చేతిలోనో, చేష్టలోనో, అతని చావులోనో ఎందుకుంటుంది? కనుల పొరల మధ్య పొంగుతున్న నదులను ఆపటం ఎవరికైనా సాధ్యమా అని గొంతెత్తి ప్రశ్నించాలనిపించింది సత్యవతికి.
అసలు ఈ భార్య భర్త అనే బంధాన్ని మోయడంలోనే ఏదో తెలియని ఊపిరాడని ఉక్కిరి బిక్కిరితనం ఉందేమో. అందుకే అతగాడు తన బంధంలో ఊపిరాడక ఇంకొక బంధంలో ఇరుక్కుని అనుభవించినన్నాళ్ళు జీవితాన్ని అనుభవించి కాటికి కాళ్ళు చాపుకుని కళ్ళెదురుగా వచ్చిపడి అప్పుడు కూడా సాధిస్తుంటే క్షణక్షణానికి ఒకసారి చచ్చి మరలా పుట్టి నిత్యం చస్తూ బ్రతుకుతూ ఉండటంలో ఎంత నరకయాతన అనుభవించిందో ఈ ఇరుగు పొరుగమ్మలకి తెలుసా అసలు? రేపో మాపో అన్నట్టున్న మనిషి కూడా కక్షా కార్పణ్యంతో ఏదో ఒక వంకతో సాధిస్తుంటే పూట పూటకి రుచికరంగా వండి పెట్టడం లేదని ఒంటికాలి మీద మీదకు వస్తుంటే తన మీద తనకే జాలి కలిగేది. కనీసం అప్పుడైనా అభిమానం ముంచుకొచ్చి కఠినంగా ఉండాలన్నా సిగ్గేసేది. నీరు పల్లమెరిగినట్లు బంధాల బరువులన్నీ భరించే వారిపైనే నాట్యమాడుతుంటాయని అన్నీ భరిస్తూ అతని ఆఖరి శ్వాస కూడా సుత్తి మెత్తగా గాలిలో కలిసిపోయే వరమేమని కోరుకుంది తప్ప ఆ ప్రాణిని ఇంకో విధంగా యాతనకి గురి చేయాలని అనుకోలేదు కదా అని అనుకుంటుంది స్వాగతంలో. అర్ధాంగిగా విలువ సంపాదించుకోవటం అంటే జనం ఇచ్చే విలువ లెక్కించుకుంటూ తనకి తాను ఏ విధమైన విలువనిచ్చుకోకుండా వ్యక్తిత్వాన్ని అస్తిత్వాన్ని హన్నం చేసుకోవటం అన్నమాట అని లోలోపల గొణుక్కుంటుంది. ఎవరైనా ఏమి వదిలి వెళ్తారు? కాసిని నవ్వులను, ఆకాంక్షలను, దుఃఖాలను, అవమానాలను, ఇంకా చెప్పాలంటే బిడ్డల రూపంలో అహంకారపు జాడల్ని వదిలి వెళ్తారు. ఇప్పుడు నాకు మిగిలింది విధవరాలు అన్న అవమానమేగా అంటుంది సన్నిహితులతో. 3 నెలల తర్వాత ఒక సాయంత్రం మొక్కలకు నీళ్లు పోసుకోవాలని గేటు బయటకు వెళ్ళగానే ఎదురింటి ఆమె ముఖంపై విసురుగా తలిపేసుకుంది. సత్యవతికి బయటికి వెళ్ళాలంటే అవమానపడాలనే భయమేస్తుంది. ఆ సమయంలో గతంలో ప్రక్కింట్లో ఉండే కుమారి గారు చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. ఆమె చిన్నమామగారు అనారోగ్యంతో బాధపడుతూ తాను భార్య కన్నా ముందుగానే మరణిస్తానని గ్రహించి ఆమెకు ఎన్నో ముందు జాగ్రత్తలు చెప్పారట. కొడుకు కూతురు ఎవరింటికి వెళ్ళొద్దు, నీ దగ్గరున్న డబ్బులన్నీ తీసుకుని నిన్ను జీతం భత్యం లేని పని మనిషిని చేసేస్తారు. అలాగే బొట్టు గాజులు తీయటం లాంటివి ఏమీ చేయొద్దు, ఇరుగు పొరుగు ఎలా ప్రవర్తించినా ఏమీ పట్టించుకోవద్దు, మొక్కలని కుక్కలని పెంచుకో, ప్రేమ ప్రశాంతత కలుగుతాయి అని ఆయన సత్యం చెప్పారు అనిపించింది సత్యవతికి. కుమారి గారు చెప్పిన మాటలతో పాటు బుజ్జోడు మరీ జ్ఞాపకం వస్తున్నాడు.
హృదయపు చెమ్మ రెప్పల మధ్యకు ఎప్పుడు ప్రాకిందో మరి. 4 నెలలు గతంలోకి వెళ్ళింది. సత్యవతి ఇంట్లో ఏకాకిగా మిగిలిపోయిన రోజులవి. 10 మంది ఉండాల్సిన ఆ పెద్ద ఇంట్లో పలకరించే వాళ్లే కరువు. ఎవరికి వాళ్ళకి భర్త చనిపోయిన మనిషికి సాయంగా ఉండటానికి ఏదో అయిష్టత, దానిని కప్పిపుచ్చుకోవటానికి అనేక రకాలుగా బొంకటాలు, మాటలు కూడా కరువే. ఫ్రీ జీబీ డేటా పుణ్యమా అని ఒకవేళ ఎవరైనా పలకరించినా తిన్నావా, పడుకున్నావా లాంటి చచ్చు పుచ్చు ప్రశ్నలు తప్ప మాటల్లో మనసు ఉండదు. ఎప్పుడు లైన్ కట్ అవుతుందా అని ఎదురు చూడటమే. కురిసినప్పుడు విసుక్కోవటం, ఎండినప్పుడు ఎదురుచూపు చూడటం లాంటిదే ఈ పలకరింపు కూడా అనుకునేది. ఈ మధ్య బుజ్జోడితో స్నేహం ఆమెకు హాయిగా ఉండేది. పార్కింగ్ ప్లేస్లో పడుకోబెట్టిన భర్త శవం పక్కన ఆమె మౌనంగా కూర్చున్నప్పుడు కూడా వచ్చి ఆమె పక్కనే మౌనంగా కాసేపు నిలబడి వెళ్ళాడు. మా బంధం ఏనాటిదో, ఈ జన్మలో కొన్ని నెలల ముందేగా కలిసింది మరి. బహుశా పూర్వజన్మ వాసనలు వదలవేమోనని ఆలోచించేది. అయినా ఈ వాసనలే కదూ మనుషులని తమ దేహాల చుట్టూ తిప్పుకుంటాయి. చివరాఖరికి గుంతలో పాతి పెట్టమను, అగ్నికీలలకు ఆహుతిమ్మను కూడా తరుముతుంటాయి అని భారంగా నిట్టూర్చేది కూడా. అన్నట్టు బుజ్జోడెవరో చెప్పలేదు కదూ, ముందు వాడి గురించి చెప్పాలి మీకు. ఏడాది క్రితం వాడు ఆ ఇంటికి వచ్చినప్పుడు వాడికి మెడలో బెల్ట్ కూడా ఉండేది. వాడిని పెంచుకుంటున్న ఎవరో తీసుకొచ్చి కావాలని బయట వదిలేసి వెళ్ళిన పాపతో వాచ్మెన్ సుబ్బారావు వాడిని దగ్గరకు తీసి పెంచుతున్నాడు. పసిబిడ్డలనే కర్కశంగా ముళ్ల పొదల్లో విసురుతున్న ఈ రోజుల్లో కుక్కను వదిలేయటం ఏమంత పెద్ద విషయం లేమ్మా అన్నాడు కూడా. బుజ్జోడు అమాయకమైన చూపులతో ఎవరినైనా కట్టిపడేస్తాడు. విశ్వాసం కూడా అట్టే ప్రదర్శించని శరీర భాష. ఎవరిని పల్లెత్తి పలకరించిన పాపాన పోడు. గేటు దగ్గర పడుకుని వచ్చే పోయే వాళ్ళని మౌన మునిలా చూస్తూ ఉంటాడు. అరవటం రాదు సరికదా, కరవడం అనే సహజ లక్షణాన్ని మర్చిపోయాడు. రోజు ఖాళీ పాల బాటిల్స్ వేసిన సంచి గేటుకు తగిలించి రావటానికి వెళ్ళినప్పుడు సత్యవతి వాడిని బుజ్జోడా అని పిలుస్తూ ముద్దు చేసేది. అయినా వాడిలో చలనం ఉండేది కాదు. వాడికి పట్టడానికి పాలు ఎవరు పోస్తున్నారు అని అడిగి ఎప్పుడైనా ఆమె కూడా కాసిన పాలు పోస్తానని చెప్పింది. కానీ ఏ రోజు వాడి గిన్నెలో చెంచా పాలు పోసిన పాపాన పోలేదు. స్వతహాగా ఆమెకెందుకో బుజ్జాడి జాతిని చూస్తే విముఖత. మనుషులు తల్లిదండ్రులని పిల్లలని కూడా చూడనంత ప్రేమగా అపురూపంగా చూస్తున్నందుకు మనుషులపై ఏర్పడిన విముఖత వాటిపై అసహ్యంగా రూపాంతరం చెందిందనుకుంటా. ఒకరోజు బుజ్జోడి గిన్నె నిండా విరిగిపోయిన పాలు, ఆ గిన్నె చుట్టూ ముసురుకున్న ఈగలు గమనించి బుజ్జోడేడి అని అడిగింది. ఇదిగోనమ్మా కారు కింద అన్నాడు సుబ్బారావు. వంగి చూస్తే నలతగా నేలకి అంటుకుని పడుకున్నాడు. జాలేసింది ఆమెకి.
కూర్చుని వాడిని చేతిలోకి తీసుకుని ప్రేమగా తల నిమిరి, ఏంటమ్మా ఒంట్లో బాగోలేదా, జ్వరం వచ్చిందా, సుబ్బారావు హాస్పిటల్కి తీసుకువెళతాడు వెళ్ళు, ముందు కొంచెం పాలు తాగు అంటూ కాసేపు వాడిని చేత్తో పరామర్శించి దగ్గరలో ఉన్న డాక్టర్ అడ్రస్ చెప్పి వ్యాక్సిన్ కూడా వేయించమని చెప్పి వచ్చింది. ఇక అది మొదలు రోజు పాల బాటిల్ సంచి ఇవ్వటానికి, ఇస్త్రీ బట్టలు ఇవ్వటానికి సుబ్బారావు వచ్చినప్పుడల్లా అతని వెనుకే సత్యవతి ఇంటికి వచ్చేవాడు. బుజ్జోడా, నువ్వు వచ్చావా, పాలు తాగుతావా అని అడిగేది. అలా వారి పరిచయం పెరిగింది. ఆమె సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తున్నప్పుడే, కూరగాయలు కొనటానికి రోడ్డు మీదకు వచ్చినప్పుడు ఆమె వెంట బయటకు వచ్చేవాడు. వాడి జాతి వాళ్లను చూస్తే వాడికి భయం. మనుషుల కాళ్ళ ప్రక్కన నక్కి నక్కి ఉండటమో లేకపోతే లోపలికి పరిగెత్తడమో చేసేవాడు. ఒక్కోసారి సత్యవతి పక్కనే ఉందన్న ధైర్యంతో వాడి జాతి ప్రాణులను చూసి గై గైమని అరుస్తూ అచ్చు వెనుక బోలెడంత ప్రజాబలం ఉందని రెచ్చిపోయి మాట్లాడే ప్రతిపక్ష నాయకుడులా తన ప్రతాపం చూపేవాడు. గేటు ఎదురుగా రోడ్డు పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి కాలెత్తి పని కానిచ్చుకుని ఆనందాన్ని అనుభవించేవాడు. వాడు వేస్తున్న వేషాలు, అటకాయి చేష్టలు చూస్తూ నవ్వుకుంటూ, రోజు కాసేపు నన్ను నేనే గేటు కట్టేసుకోవాల్సిందే అని మురుసుకునేది సత్యవతి. ఎప్పుడైనా ఆమె కిందకి వెళ్ళని రోజున ఆ ఫ్లోర్కి వచ్చి లిఫ్ట్కి గేటుకి మధ్య పచార్లు చేసేవాడే తప్ప గేటు దాటి లోపలికి అడుగు కూడా వేసేవాడు కాదు. అప్పుడు సత్యవతికి చప్పున మల్లీశ్వరి చెప్పిన క్యాటరింగ్ రావుగాడు గుర్తొచ్చేవాడు. ఒంటరి స్త్రీలున్న ఇంటి తలుపులు తెరిచి ఉన్నాయి కదా అని ఎవరింట్లోకి పడితే వాళ్ళింట్లోకి అనుమతి లేకుండా చొరబడే కుక్క అని తిట్టి అంతలోనే నాలిక ఖర్చుకుని బుజ్జోడిని తక్కువ చేయకూడదనుకునే ఇంగితం పాటించేది. బుజ్జోడు మధ్యాహ్న సమయాల్లో మెట్ల మీదే పడుకుని ఉండేవాడు. కర్ణేంద్రియాలకి కఠోరంగా వినిపించే మనిషి శబ్దాల కన్నా మౌనంగా వినిపించే భాషే మేలనుకుని పుస్తకము ఫోనో పట్టుకుని మెట్ల మీదకు వెళ్ళి కూర్చునేది సత్యవతి. బుజ్జోడు కళ్ళల్లోకి ఆమె, వాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ నిశ్శబ్దంగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు బయటకు వెళ్తూ, బుజ్జోడా బయటకు వెళ్దాం వస్తావా అని అడిగింది. మౌనంగా గేటు దాకా వచ్చాడు కానీ ఎక్కి కాళ్ళ దగ్గర కూర్చోలేదు. బండి స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళిందో లేదో బౌభౌమని అరుస్తూ రయ్యన బండెనక పరిగెత్తాడు. ఆమె కొంచెం ఆశ్చర్యంగా వాడి వైపు చూస్తూ, రానన్నావు కదా, ఇప్పుడు కొత్తగా అరుస్తున్నావు ఏమిటి అని అడుగుతూనే బండిని పోనిస్తుండగా బండి ముందుకు పరిగెత్తి అడ్డంగా నిలబడ్డాడు.
ఆమె బండి ఆపేసి కాలు క్రింద ఉంచి రా ఎక్కి కూర్చో అని చోటిచ్చింది. బండి ఎక్కకుండా కాలు ప్రక్కన నిలబడి బౌ బౌమని అరుస్తున్నాడు మళ్ళీ. రానప్పుడు ఎందుకు అనవసరంగా అరుస్తావు, ఏముంది ఇక్కడ అంటూ పక్కకి వంగి చూసుకుని ఏదో ఆలోచనలో ఉండి బండి స్టాండ్ తీయకుండానే ముందుకు వెళుతున్నానని వెంబడించి హెచ్చరిక చేసినందుకు సత్యవతి మనసంతా కృతజ్ఞతతో నిండిపోయింది. బుజ్జోడిపై ప్రేమ ముంచుకొచ్చింది. బండి స్టాండ్ వేసి వాడిని చేతుల్లోకి తీసుకుని ముద్దులాడింది. ఆ రోజు ఏం జరిగిందంటే, ఇలాగే తెల్లవారుజామునే మెలకు వచ్చిన సత్యవతికి బుజ్జోడిని వెంటనే చూడాలనిపించింది. ఇప్పుడేం చేస్తున్నాడో అనుకుంటూ మళ్ళీ అంతలోనే ఇంకేం చేస్తాడు, మెట్ల మీద మునగ తీసుకుని పడుకుని ఏదైనా అలికిడి వినగానే కళ్ళను మాత్రమే తిప్పుతూ చూస్తుండటం తప్ప. వాడిని చూసి 15 రోజులు అవుతుంది. రోజు గ్రిల్స్ బయట నిలబడి చూసి చూసి వెళ్ళిపోతున్నాడట. వాడికి నాకు ఏదో తెలియని అనుబంధం. వాడిని అప్పటికప్పుడే చూడాలనిపించింది సత్యవతికి. ఆతృతగా మెట్ల మీదుగా క్రిందికి దిగి వస్తూ ఈరోజు ఎవరేమనుకున్నా సరే వాకింగ్ ఫ్రెండ్స్ తనను చూసి పలకరించకుండా గబగబా ముందుకు వెళ్ళిపోయినా సరే బుజ్జోడితో కలిసి వాకింగ్కు వెళ్ళి రావాలని నిశ్చయించుకుంది సత్యవతి. ఎవరికి వారు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు అని వాపోవటం ఎందుకు? కావాలని తీసుకుంటే ఏమవుతుంది? 4 రోజులు చెవులు కొరుక్కుంటారు అంతేగా. అయినా ఈ సమాజానికి ఇంకేమీ పని లేదా? తన పనులు మానేసి ఎంతసేపు పక్కనోడు ఏం చేస్తున్నాడోనని భూతద్దం పెట్టి మరీ చూస్తుందా ఏమిటి అనుకుంటూ మెట్లు దిగుతుంటే ఆ చప్పుడికి తల తిప్పి చూసిన బుజ్జోడు మెల్లిగా లేచి నించున్నాడు. వాడి తల మీద చెయ్యేసి, ఏరా బుజ్జోడా, ఇన్నాళ్ళు నేను కనబడలేదని దిగులు పెట్టుకున్నావా? నేను వచ్చేసాలే, మనిద్దరం రోజూ వాకింగ్కి వెళ్ళి వద్దాం సరేనా అని చెప్పి ఆమె మెట్లు దిగుతుంటే బుజ్జోడు ఆమె వెనకే వచ్చేశాడు. మెయిన్ గేట్ తీసుకుని రోడ్డు మీదకు వచ్చారిద్దరు. ఎక్కడో వర్షం కురుస్తున్న ఆనవాలు, ఉత్తరం వైపు నుండి వచ్చే చల్లని గాలి శరీరాన్ని తాకగానే గత 20 రోజుల నుండి నాలుగు గోడల మధ్య బిగించి ఉన్న సంకెళ్ల నుండి విముక్తి కలిగినట్లు అనిపించింది సత్యవతికి. ఆమె ముందు వెనుక బుజ్జోడు. పల్చటి వెన్నెల వెలుగులో, అక్కడక్కడ వెలిగే దీపాల వెలుగులో నున్నటి తారు రోడ్డు మీద 2 రౌండులు తిరిగారు. అప్పటికే కొంతమంది వాకింగ్ చేస్తూ కనపడ్డారు. వాళ్ళకి ఎదురవ్వకుండా పక్క వీధిలోకి వెళ్ళి మెయిన్ రోడ్డు మీదుగా వాళ్ళ సందులోకి వచ్చేసరికి సన్నగా చినుకులు పడసాగాయి. సత్యవతి తలపైకెత్తి చూస్తే నల్లని మబ్బుల కోపు. వానొచ్చేసిందిరా, అయినా సరే మనం ఇంటికి వెళ్ళొద్దు, వానలో తడుస్తూ ఇంకో రౌండ్ వెళ్ళి వద్దాం అంది ఉత్సాహంగా. రోడ్డు పక్కనే ఉన్న గుంటలో నిన్న కురిసిన వర్షం నీరు చేరుకుని అది చిన్న చెరువును తలపిస్తుంది.
అందులో వీధి కుక్క ఒకటి పడుకుని ఉంది. బుజ్జోడు పక్కనే ఆమె ఉందనే ధైర్యంతో ఆ కుక్క మీద కయ్యానికి వెళ్ళాడు. ఆ కుక్క కూడా అక్కడ నుండి లేవటం ఇష్టం లేదన్నట్టుగా లేచి గయ్యమని అరుస్తూ రోడ్డు దాటి అవతలికి వెళ్ళింది. దాన్ని వెంబడిస్తూ వెళ్ళబోతున్న బుజ్జోడి మీదకి విజయ పాల వ్యాను యమదూతలా దూసుకొచ్చేసింది. సత్యవతికి అపాదమస్తకం వణికిపోయింది. వ్యాన్ ఆగకుండానే ముందుకు వెళ్ళింది. ఆమె పరిగెత్తుకెళ్ళి బుజ్జోడి శరీరాన్ని చేతుల్లోకి తీసుకుంది. దెబ్బలేవి తగల్లేదులే అని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్న మరుక్షణంలోనే బుజ్జోడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ పెంచే చేతికి తెలియకుండా త్రుంచే చేయి ఒకటి అదృశ్యంగా అనుసరిస్తూనే ఉంటుంది కదా అన్నట్టుగా తలవాల్చేశాడు. చుట్టూ జనం పోగయ్యారు. అయ్యో పాపం అంటూ జాలి కురిపించి కొద్దిగా ముందుకు సాగి రోజులాగానే రోడ్డు పక్క ఇళ్లల్లో పూసిన పూలని కొమ్మలుంచి మరీ కోసి క్యారీ బ్యాగ్లో వేసుకుంటూ ముందుకు సాగిపోయారు. మరి కొంతమంది స్త్రీలు వాకింగ్ కని వస్తూ బళ్ళో బుజ్జోడిని కూర్చోబెట్టుకుని కూర్చున్న ఆమె దగ్గర ఆగి సానుభూతి చూపసాగారు. అప్పటిదాకా కురుస్తున్న పాల వెన్నెలంతా కరిగి జడివాన అయిందా అన్నట్టు వర్షం మొదలైంది. భర్త చనిపోయినప్పుడు కంటెంట చుక్క కూడా కార్చని ఈమె ఇప్పుడు ఎందుకిలా ఏడుస్తుందని అమ్మలక్కలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ వర్షంలా ఆమె దుఃఖం కూడా కురుస్తూనే ఉంది. అది జరిగి 2 నెలలైనా కేవలం బుజ్జోడి జ్ఞాపకాలతోనే మళ్ళీ అటో ఇటో ధారలై కురుస్తూనే ఉంది, రెప్పలని తడుపుతూనే ఉంది. తడి ఆరని జ్ఞాపకాలలో సత్యవతి బ్రతుకుతూనే ఉంది. రెప్పలతడి కథ విన్నారు కదండి. ఎలా అనిపిస్తుంది ఈ కథ? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ కథపై స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఈ కథని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు పంచుకోండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక మంచి కథతో ఇంకొకసారి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.